హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో టెట్ టీఆర్టీకి సంబంధించిన అప్డేట్ మనం గమనించినట్లయితే టీఆర్టీకి సంబంధించి ప్రభుత్వం వారు ఇదివరకే ఏదైతే షెడ్యూల్ అయితే ఇచ్చారో ఆ షెడ్యూల్ ప్రకారంగానే పరీక్ష నిర్వహణ జరగబోతుంది. ఆల్రెడీ టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి రావడం జరిగింది. వీడియో డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి నేరుగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. టెట్ టీఆర్టీకి సంబంధించి షెడ్యూల్ మార్చాలని ఏదైతే మనకు హైకోర్టులో పిటిషన్ అయితే వేశారో అయితే అది మనకు సాధ్యం కాలేదు. మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని చెప్పి హైకోర్టు స్పష్టం చేసింది. ఓకే, తుది విచారణ 28కి వాయిదా వేశారు. అయితే టెట్ విషయం మనం గమనించినట్లయితే 27వ తారీఖు నుంచే పరీక్ష నిర్వహణ అయితే జరగబోతుంది. ఓకేనా, మనం ప్రిపరేషన్ అయ్యేందుకు సరైన సమయం కూడా ప్రభుత్వం వారు అయితే కల్పించలేదు. ఇదే విషయం మీద టెట్కి సంబంధించి షెడ్యూల్ అనే మార్పు జరగాలని చెప్పి కూడా హైకోర్టును కొంతమంది అభ్యర్థులు అయితే ఆశించడం జరిగింది. అయితే మనకు ఆశించిన ఫలితం అయితే రాలేదు. మరియు టెట్కి సంబంధించి దరఖాస్తు విషయంలో గతం కంటే చాలా తక్కువగా దరఖాస్తు అయితే వచ్చినట్టుగా తెలుస్తుందండి. చాలా జిల్లాలో జీరో వేకెన్సీస్తోనే ఈ డిఎస్సి అయితే మనకు నిర్వహణ జరుగుతుంది. ఓకే గైస్, సో టెట్ షెడ్యూల్కి సంబంధించిన అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. సో ఎగ్జామ్స్కి సంబంధించి ప్రభుత్వం వారు ఇదివరకే జారీ చేసిన షెడ్యూల్ ప్రకారంగానే పరీక్ష నిర్వహణ జరుగుతుందన్నమాట.